ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం ప్రైవేటు పరం చేయడంలో ఒక గోప్యం దాగుందని, ఒక రహస్యం దాగుందని చెప్పి కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇటు నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాలలో ఇటు chandrababu నాయుడు, ముఖ్యమంత్రి చంద్ర chandrababu నాయుడు భార్య దీంట్లో భాగస్వామ్యం ఉందని, దానికి తగ్గ ఆధారాలు తన వద్దున్నాయని చెప్పి ఒక సంచలన కామెంట్ చేశారు. అదేవిధంగా ఇటు ఇప్పుడు ప్రైవేటు పరం చేసే ముఖ్య ఉద్దేశం ఈ యొక్క నారా కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ప్రైవేటు భాగస్వామ్యంలో కలిపి ఈ యొక్క దోచుకోవడానికే ఈ ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తున్నారని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నిన్న కోవూరు నియో కోవూరు నియోజకవర్గంలో పలు చోట్ల ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పలు చోట్ల ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. పూర్తి స్థాయిలో ప్రైవేటు పరం చేస్తున్నారు అంటే దానికి ముఖ్య కారణం ఇటు chandrababu నాయుడుకి chandrababu నాయుడు కుటుంబ సభ్యుల్లోని ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా ఈ ప్రైవేటు భాగస్వామ్యంలో భాగస్వాములుగా చేసి మొత్తం ప్రజా ధనాన్ని దోచుకోవడానికి ఈ ప్లాన్ వేశారని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
ప్రైవేటీకరణ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు సంబంధించిన బిడ్డలు చదువుకోలేరు. కార్పొరేట్ సంస్థలకి ఇవి అప్పగించేందుకు chandrababu నాయుడు నిర్ణయం తీసుకున్నారు. పేద ప్రజలు చదువుకోవాలనంటే కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, డొనేషన్స్ కట్టాలి. ఎవరు కడతారు? పేదలందరూ కూడా డాక్టర్లు చదివేదానికి దూరం అయిపోతారు. నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో chandrababu నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు? మీరు నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం chandrababu నాయుడు గారి నిర్ణయం. chandrababu నాయుడు మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి విద్య విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ ఉంటే వసతులు లేక పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గమనించి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా హాస్పిటల్స్ చాలా అభివృద్ధి చేశారు. ఎవరు కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ కొత్త రాష్ట్రంలో కానీ ఎవరు కూడా విద్య మీద కానీ వైద్యం మీద కానీ దృష్టి పెట్టిన వాళ్ళు లేరు.
జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చాలా పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కి నేరుగా పేదల అకౌంట్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ పదహారు పదిహేడు నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా వంద శాతం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే chandrababu నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి నిరసనగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చి కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది.